SR vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు ఒక మంచి సెకండ్ హ్యాండ్ పవర్ ట్రాక్ ట్రాక్టర్ని అయితే అమ్మకాన్ని తీసుకొచ్చాను. మన సబ్స్క్రైబర్స్ అయితే చాలామంది అయితే కావాలని అడిగారు. అందుకే ఈరోజు మీకోసం ఒక ట్రాక్టర్ని అయితే అమ్మకానికి అయితే తీసుకొచ్చాను. ఈ యొక్క ట్రాక్టర్ గురించి పూర్తి విషయాలు తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ కొత్త వస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ అయితే చేయండి. వెహికల్ వచ్చేసి కమర్షియల్ పర్పస్ వెహికల్. ట్యాక్స్ వచ్చేసి 2024 9వ నెల 30 వరకు అయితే ట్యాక్స్ అయితే ఉంది. అలాగే ఇన్సూరెన్స్ చూసుకుంటే నవంబర్ 25 వరకు అయితే ఇన్సూరెన్స్ ఉంది 2024. వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉందని చెప్తున్నారు. ఈ యొక్క వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి ఇది తెలంగాణ ఖమ్మం శ్రీరామ్ ఆటో ఫైనాన్స్లో అమ్మకానికి అయితే ఉంది. మీరు కనుక ఈ యొక్క లొకేషన్లో ఉన్నట్లయితే వెళ్ళైతే వెహికల్ అయితే చెక్ చేసుకోండి. వెహికల్కి చెప్తున్న ప్రైస్ చూసుకుంటే 3,55,000 అయితే చెప్తున్నారు. మీరు లొకేషన్కి వెళ్ళి వెహికల్ చెక్ చేసుకొని నచ్చితే తీసుకోవడానికి అయితే ట్రై అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఈ యొక్క శ్రీరామ్ ఆటో ఫైనాన్స్లో ఇంకా చాలా రకాల ట్రాక్టర్లు కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్స్ అయితే చూసుకోండి. వెహికల్స్ చూసుకొని మీకు ఏదైనా వెహికల్ నచ్చితే తీసుకోవడానికి అయితే ట్రై అయితే చేయండి. వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉందని చెప్తున్నారు. వెహికల్ ముందుగా అట్లనే మనం చెక్ చేసుకొని తీసుకోవాలన్నమాట. వాళ్ళు వచ్చేసి నో వారంటీ నో గ్యారంటీతో అయితే ఇస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే 2018 పై ఉన్న మోడల్స్ గల బండ్లకి రీఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉందని చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోండి. అలాగే దాని యొక్క పేపర్లు కూడా చూసుకోండి. దానికి ఒరిజినల్ ఆర్సీ ఉందా లేదా, లేకపోతే ఆర్టీఏ ఫామ్స్ ఉన్నాయా అని చూసుకున్న తర్వాతనే వెహికల్ అయితే తీసుకోవడానికి అయితే ట్రై అయితే చేయండి. అలాగే మీ దగ్గర ఉన్న ఎటువంటి వెహికల్ అయినా అమ్మాలనుకుంటే మన ఛానల్ వాట్సాప్ నెంబర్కి ఫోటోలు అయితే సెండ్ చేయండి. ఎటువంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఫ్రీగా అయితే వెహికల్ని సేల్ చేసే అవకాశం అయితే ఉంటుంది.